హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి morning vlog వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక మార్నింగే పండుకి కొంచెం కాళ్ళు నొప్పులంటే వాళ్ళ డాడీ అయితే కాళ్ళు అయితే నొక్కుతున్నారన్నమాట. ఏళ్ళు అట్లా లాగమంటా ఉంటాడు. అయితే పిండి కట్టలు అయితే వేశారు కదా, అందువల్ల అని చెప్పేసి కొంచెం పెయిన్ అయితే వస్తుందంట. ఈరోజు వంట అయితే బిగించేస్తున్నానండి. మార్నింగ్ పండుగకైతే కాళ్ళు అయితే నొక్కుతున్నారు వాళ్ళ డాడీ అయితే, ఎందుకంటే వాడికి ఏళ్ళు అయితే ఇది నొప్పంట. ఇంకా ఒక్కోసారి నైట్ పూట కూడా ఒక రాత్రి కాడ అంటే మధ్యరాత్రిలో కూడా నొక్కమని చెప్తూ ఉంటాడు. వాడికి కట్లు ఉన్నాయి కదా, ఎందుకని నొప్పేమో మరి, ఇంకా అట్లా నొక్కుతూ ఉండాలి. అయితే ఈరోజు పొద్దున్నే అయితే వాళ్ళ డాడీ అయితే అట్లా నొక్కుతున్నాడు. ఈరోజు కర్రీ అయితే వచ్చేసి ఎగ్ పులుసు అయితే వేద్దాం అనుకుంటున్నా. కోడిగుడ్డు అయితే ఎంతమంది కడుగుతారండి, ఇట్లా కడిగేసేసి వేసుకుంటే మంచిది. ఉడకపెట్టుకునేటప్పుడు ప్రతి ఒక్క గుడ్డు కూడా కడగాలి, ఇట్లా రుద్ది కడుక్కోవాలన్నమాట. ఉల్లిపాయ వేసి పులుసు అయితే వేస్తాను. కొంచెం టీ అయితే పెడుతున్నాను, నా వరకే పెట్టుకుంటా, మళ్ళీ మా మామగారు వేసిన తర్వాత మళ్ళీ పెడతాను. టీ అనేది మళ్ళీ మళ్ళీ వేడి చేస్తే టేస్ట్ అనేది ఉండదండి, అందుకని చెప్పేసి ఫ్రెష్గానే పెట్టుకోవాలి టీ అనేది. మళ్ళీ వేడి చేసామంటే ఆ టేస్ట్ వేరే మారిపోద్ది. ఈ రాత్రి తోటకూర కాళ్ళు అయితే తీసుకొచ్చాను, వాటర్లో పెట్టాల్సింది కానీ పెట్టలేదన్నమాట. వాటర్లో పెడితే కొంచెం ఫ్రెష్గా అయితే ఉంటాయి. చూడండి ఎట్లా ఎలా పడిపోతున్నాయో అంటారు కదా, ఎవరైనా నీరసంగా ఉంటే తోటకూర కాడల్లే ఎలాడుతున్నారని, అది గుర్తొస్తుంది దీన్ని ఎలా చూస్తుంటే, తోటకూర కాడల్లే ఎలాడుతున్నారని చెప్తా ఉంటారు కదా. పచ్చిశనగపప్పు వేసి వండుకుంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు నేనైతే అదే వండుతాను. ఇంకా కోడిగుడ్డు పులుసుతో పాటు ఈ కర్రీ కూడా ఉంటుంది. తోటకూర కాడ ఎలా వండుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే వండుతారు. నేనైతే ఎక్కువ పచ్చిశనగపప్పు వేసి వండుతాను అనమాట. ఏంటి పిలిసా? మార్నింగే టీ తాగే అలవాటు అండి. ఇక టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి, ఒక 2 మినిట్స్లో కట్టేసేయాలి.
తోటకూర ఉందా? వస్తున్నా ఉన్నాను. మార్నింగ్ మార్నింగే ఇంకా బీట్రూట్ అయితే జ్యూస్ అయితే చేసేస్తా పండుకి. ఇదిగో తోటకూర కాళ్ళు రెండు ఒలిస్తే ఇంతవరకు అయితే వచ్చింది. ముక్కలు అయితే కోసుకోవాలి, తర్వాత వస్తా అనమాట. ఇది వచ్చేసి ముందు పీల్ తీసేసి జ్యూస్ అయితే చేయాలి. పండు అయితే లెగిసాడనమాట. ఇదిగోండి ముక్కలు అయితే కోసేసాను. మిక్సీ జార్లో అయితే వేసేసేసి జ్యూస్ వెళ్ళే పడదాం. తేనె వేస్తే వాడు తాగడం, ఇంక అందుకని చెప్పేసి కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను, స్వీట్నెస్ కోసం అని చెప్పేసి కొంచెం బెల్లం అయితే వేసాను. ఈ జ్యూస్ మార్నింగే మనం తాగామంటే చాలా మంచిదండి, హెల్దీ కూడాను. జ్యూస్ అయితే చేసాను, ఇంకా నెట్లో వడపోయాలన్నమాట. వడపోస్తే ఇంత అయితే వచ్చింది. గ్లాస్లో పోసిద్దాము. ఇదిగోండి, ఇంతకన్నా ఎక్కువైతే తాగలేడు, ఇదే ఎక్కువ అనమాట వాడికి. ఇంక ఇది తాగిస్తా అనమాట. ఈరోజు కొబ్బరి చట్నీ కాదు, పల్లీ చట్నీ అనమాట. కొబ్బరి లేదు అయితే పల్లీలు వేసి పచ్చిశనగపప్పు వేసేసి చేస్తా, బాగుంటుంది చట్నీ. పచ్చిశనగపప్పు అయితే ఉడుకుతుందండి. ఇక్కడ చూడండి, పచ్చిశనగపప్పు అయితే ఉడకపెడుతున్నాను. ఉడికాక తోటకూర కాళ్ళు ముక్కలు కోసేసేసి వేసి ఉడకపెట్టాలన్నమాట. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు అండి, వేయించిన శనగపప్పు అయినా వేసుకోవచ్చు, పచ్చిశనగపప్పు అయినా వేయచ్చు అనమాట. ఈ పల్లీలతో పాటు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి.
వెళ్తాలే ఇవాళ వెళ్తాను. ఉప్పు అయితే కొంచెం తగ్గింది అనమాట చట్నీలో, ఉప్పు వేసి కలుపుతున్నాను. అయితే నేను పల్లీ చట్నీ అనేది తాలింపు అయితే వేయను, ఎందుకంటే పల్లీ కూడా ఆయిలే కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తాలింపు అయితే వేయను. ఇట్లాగే వేసుకుంటాం మేమైతే మటుకి, బాగుంటుంది ఇట్లా వేసుకున్నా సరే చట్నీ అయితే టిఫిన్స్లోకి. ఇట్లా అయితే ఉడికినాయి కదండి, ఇలా సగం అయితే ఉడికిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్నాం ముక్కలు అయితే వేసేసుకుంటాము. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంకా తోటకూర కాడ ముక్కలు వేసేసి ఉడకపెట్టుకోవాలి. మూత వేసేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ దోశ అండి, ఇంకా దొండకాయ పచ్చడి, ఇంకా పల్లీ చట్నీ. ఇంకా టిఫిన్ అయితే పండు కూడా చేస్తున్నాడండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ ఇడ్లీ అయితే వేసా కదా, దోశ అయితే వద్దంట, ఓన్లీ ఇడ్లీయే పెట్టమని చెప్పాడు. ఇంకా వాళ్ళ నాయనమ్మ అయితే తినిపిస్తూ ఉంది పండుకి మార్నింగ్ టైము. ఒక్కొక్కసారి నేను కూడా తినిపిస్తాను, ఎప్పుడైనా వాళ్ళ మా అమ్మ అయితే తినిపించిద్ది. ఇక కత్తిరి సాన పట్టే అబ్బాయి వస్తే అక్కడికైతే వెళ్ళాలని ఇంకా వాళ్ళ మా అమ్మ అయితే తినిపిస్తుంది.
కత్తిరి అసలు తెగట్లేదండి, సానైతే పెట్టించాలి. పెట్టే అబ్బాయి అయితే వచ్చాడనమాట. ఎంత?
30 రూపాయల.
ఇందాక పచ్చెనపప్పు ఇంకా తోటకూర కాళ్ళు అయితే ఉడకేసా కదా, ఇంక ఇవైతే తాలింపు అయితే వేసేసుకున్నాను. ఆ వాటర్ మొత్తం ఎగిరే వరకు కూడా మగ్గించుకోవాలి. తాలింపు వేసిన తర్వాత ఉప్పు సాలపోతే వేసుకోవచ్చు, కారం అయితే సరిపోతుందిలే. ఉప్పు అయితే మనం ఇప్పుడు చూసుకుని వేసుకోవచ్చు అనమాట. రైస్ అయితే కడిగి పెడుతున్నాను.
ఎసరైతే పోయేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. దించే ముందు కొంచెం పొడి మసాలా అయితే వేసుకుంటే ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టేను. కొంచెం ఎగరాలి ఇంకా. కోడిగుడ్డు పులుసులోకి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కోడిగుడ్లు అయితే మార్నింగ్ అయితే ఉడకపెట్టుకున్నాను కదా, దాంట్లోకి వచ్చేసేసి ఉల్లిపాయ వేసేసి పులుసు అయితే వేస్తాను. పసుపు అయితే ఒకేసారి నేను మర్రాడిస్తారు కదండి కొమ్ములు, అక్కడైతే తెచ్చుకుంటాను అనమాట. తెచ్చుకుని ఒక పావు కేజీ తెచ్చుకొని పోసుకుంటా. వాడుకునేది మటుకి ఈ దీంట్లో అయితే పోసుకుంటా, ఈ జాడీలో. ఎప్పటికప్పుడు కూడా నేను శుభ్రం చేసుకుంటా అన్నమాట. అయిపోయింగానే మళ్ళీ శుభ్రం చేసుకొని మళ్ళీ పోసుకుంటా ఉంటా. ఇదిగోండి దీంట్లో అయితే పోసేసుకున్నా అన్నమాట. పసుపు చూడంగానే నాకు పూజ అయితే గుర్తొచ్చిందనమాట. పూజకి అయితే వాడతాం కదా పసుపు, అసలు పూజ చేసుకోవటానికి కూడా అవ్వట్లేదు అనమాట. టైం అయితే అసలు కుదరట్లేదు, ఇంట్లో పనే సరిపోతుంది. ఇంకా పండు దగ్గర వాటికి తినిపించుకోవటం అదే సరిపోతుంది అనమాట. ఇంకా పూజ చేసుకోవటానికి అవ్వట్లేదు. పండు వాళ్ళ డాడీయే కొంచెం సాంబ్రాణి పొదల వెలిగించేసేసి దేవుడి దగ్గర ప్రసాదం పెట్టేసేసి దండం పెట్టుకుంటున్నారు. ఇక కోడిగుడ్డు పులుసుకైతే ఉల్లిపాయ అయితే మగ్గుతుంది.
కర్రీ అయితే అయిపోవచ్చిందండి, కూర అయితే అయిపోవచ్చింది. ఇదే అండి వాళ్ళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.